ఇందాక ఒక కస్టమర్స్ వచ్చిండ్రు, ఇంకా ఫ్రాక్ కోసం అయితే ప్లెయిన్ శారీస్ అన్నీ తీసుకున్నారు చాలానే. ఇప్పుడు అవన్నీ ఇట్లా ఇట్లా పడిపోయి ఉన్నాయి. ఇంకా నేను ఇప్పుడు లైవ్ అయితే స్టార్ట్ చేసిన, అందుకోసమని అందరికీ చూపించాలి కస్టమర్కి. క్లాత్లో వెరైటీస్ చాలా వారానికి ఒకసారి వస్తూనే ఉన్నాయండి. ఇట్లా రాగానే ఇట్లా అయిపోతూనే ఉన్నాయి. ఇంకా అందుకోసమని ఇంకా మనకి కలర్స్ ఏమున్నాయి, కలెక్షన్ ఎట్లుంటుంది అనేది చూపిద్దామని చేసి లైవ్ అయితే స్టార్ట్ చేసిన. నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే క్రాండీ క్లాత్ అండి. ఇది ఇందాక కట్ చేసి ఇచ్చింది ఇందులోనే ఈ క్లాతే. డ్రెస్కైనా బాగానే ఉంటుంది, శారీస్ కోసం కూడా బాగానే ఉంటుంది. ఎట్లా నచ్చితే అట్లా సెట్ చేసుకోవచ్చు. దాంట్లో కలర్స్ అండి ఇవి. ఇప్పుడైతే ఇవి ఆన్లైన్ డిజైన్స్ అయితే మస్తు నడుస్తున్నాయి కదా. ఇంకా దీంట్లో దానిపైన వచ్చే బ్లౌజులు అన్నమాట. ఫ్రాక్ లాగైనా బాగానే ఉంటుంది, శారీ లాగా కూడా బాగానే ఉంటుంది అండి. వీడియో క్లియర్గా ఓకే క్లియర్గా ఉందండి వీడియో. ఇప్పుడైతే లైవ్లోకి వచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ చేయండి. వీటి కోసం అయితే బ్లౌజులు అయితే ఇట్లా వచ్చినాయండి. ఇంకా చాలా బాగుంటాయి డ్రెస్సెస్కైనా కానీ శారీస్కైనా కూడా. నేనైతే ఇందాక ఇదైతే డ్రెస్ కోసమే కట్ చేసి ఇచ్చిన ఇవి ఈ కలర్స్ అయితే. ఇదైతే క్రాండీ క్లాత్. ఇదేమో స్పేస్ సిల్క్ పైన క్రష్.
దీంట్లో కూడా అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. ఇంకా మనకి ఇది ఒకటి వచ్చి ఇది స్పేస్ సిల్క్ అనమాట. ఇది అంటే స్పేస్ సిల్క్కి దీనికి చాలా తేడా ఉంటుందండి క్లాత్ క్వాలిటీ. అంటే మనకి ఇది డబల్ టోన్ వస్తుంది, షైన్ కూడా ఉంటుందండి ఇందులో, టూ టోన్. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇందులో కూడా మస్తు కలర్స్ ఉన్నాయండి, ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో కూడా. ఇది నెక్స్ట్ కలర్ వచ్చి లావెండర్ కలర్ అండి. ఇది లావెండర్ ఉంది కదా, లైట్ లావెండర్ కలర్. ఈ లావెండర్ కూడా చాలా ట్రెండ్ ఉంది. ఇది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది దీంట్లోనే మూడు రకాలు ఉన్నాయి. ఇది విచిత్ర సిల్క్, ఇది స్పేస్ సిల్క్ మీద క్రష్, ఇదేమో కంప్లీట్గా స్పేస్ సిల్క్. మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క లుక్ అయితే వస్తుంది. మనం దీనిపైన లేస్ కూడా పెట్టించుకోవచ్చు, ఇంకా కావాలంటే లేస్ పెడితే కూడా చాలా బాగుంటాయి డ్రెస్సెస్. తర్వాత వచ్చి షిమ్మర్ ఫ్యాబ్రిక్, ఇది షిమ్మర్ క్లాత్ అండి. ఇది ఈ షిమ్మర్ క్లాత్ వచ్చి thank you అండి న్యూ సబ్స్క్రైబర్కి welcome. బాగున్నాయా శారీస్? చూస్తున్నారా లైవ్? శారీస్ బాగున్నట్టయితే ఇంకా లైక్ కూడా చేయండి. అట్లనే నాకు కూడా కొంచెం ఓకే బాగున్నాయి వీళ్ళకి నచ్చుతున్నాయి అని అయితే అనిపిస్తుంది కదా, అందుకని thank you. తర్వాత నెక్స్ట్ వచ్చి thank you అండి. శారీస్ బాగున్నాయండి.
ఇది ఇందులో షిమ్మర్లోనే ఇది కూడా రమ్మ గ్రీన్ షేడ్తో ఉంది. ఇది సేమ్ అన్నమాట. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ వస్తుంది, కానీ మనం వేరే వేసుకోవాలి. వేరేగా అంటే ఇప్పుడు నేను ఇందాక చూపించిన కదా, ఇదేంటి లావెండర్ కలర్ది బ్లౌజ్, మల్టీ కలర్ ఉంది కదా అండి. అయితే దానిపైన ఏమొస్తుందంటే 3-4 షేడ్స్ ఉంటాయి దానిపైన కలర్స్ అయితే చూపిస్తాను. ఇంకొకటి వేరేదైతే నేను ఈ కలర్స్ ఇట్లా వేసినామంటే అన్నిటికీ సెట్ అయిపోతుంది అనమాట. ఇది ఓకే కనబడుతుందండి. ఇది బ్లౌజ్ కోసం వేస్తే బాగుంటుంది. ఇంకా ఇది బ్లౌజ్ వేసుకొని కొంచెం ఆపోజిట్ పర్పస్లో అంటే ఇది శారీ కంప్లీట్గా మనం ఫ్రాక్స్ కూడా కుట్టిస్తే చాలా బాగుంటుందండి. ఫుల్ హ్యాండ్స్ పెట్టేసుకొని ఫ్రాక్స్ డిజైన్ చేసుకుంటే ఇంకా సూపర్ అనమాట. దాంట్లోనే ఆ స్పేస్ సిల్క్లోనే ఇంకొకటి కలర్. ప్రైస్ వచ్చి ప్యూర్ స్పేస్ సిల్క్కి ఒరిజినల్కి 550 ఉంది. కొంచెం విచిత్ర సిల్క్ అయితేనేమో 350, 400లో ఉంది. అన్ని కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో, ఆల్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఆన్లైన్లో కూడా మంచిగానే బుక్ చేసుకుంటున్నారు చాలామంది. మొన్న కొన్ని పెట్టినా కదా, ఇంకా డైరెక్ట్ బుక్ చేసుకుంటున్నారు ఈ కలర్ ఈ కలర్ కావాలి అనేసి. అట్లా ఇది ఇంకా బాగుంటుందండి. ఇదైతే ఈ క్లాత్, ఈ కలర్ కాంబినేషన్స్ అయితే. హాయ్ అండి. శారీస్ ఇంకా వెరైటీస్ ఏమన్నా కావాలన్నా ఉన్నాయి. ఇందులోనే చాలా కలర్స్ అయితే ఉన్నాయండి అవైలబుల్లో. శారీస్ నచ్చితే లైక్ చేయండి. పక్కనే ఉన్న లైక్ బటన్ ఉంది కదా, లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ కూడా. తర్వాత నెక్స్ట్ క్రీమ్ కలర్ కూడా వచ్చినాయండి ఇందులో. క్రీమ్ కూడా చాలా బాగుంది అసలు. ఈ క్రీమ్ అయితే ఇట్లా అసలు దొరకదు, చాలా తక్కువ మనకి. హాఫ్ వైట్ మిల్క్ వైట్ ఉంటుంది కదా, మిల్క్ వైట్ క్రీమ్ అయితే చాలా తక్కువ, కానీ భలే వచ్చింది.
చూడండి, ఇది కూడా క్రాండీ పైనే ఉంది. ఇంకా పిల్లలకైనా పెద్దోళ్ళకైనా కూడా లెహెంగా సెట్స్కి అయితే చాలా బాగుంటుందండి. లెహెంగా సెట్ ఇట్లా అంబ్రెల్లా టైప్ కుట్టించేసి పైన వచ్చి హెవీ పెట్టేసుకోవాలి బ్లౌజ్ ప్యాటర్న్. తర్వాత మనకు ఆపోజిట్లో దుపట్టా తీసుకోవాలి, లేదా ఫ్రాక్ చేసుకున్నా కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఫ్రాక్ చేసుకున్నా కూడా. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, ఇదిగోండి సేమ్ ఇందులోనే క్రాండీ పైనే ఇది ఒక కలర్. నేను ఇప్పుడు వేసుకొని చూపిస్తాను కలర్. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. నాకైతే ఫుల్గా నచ్చిందండి కలర్. ఇదే కాకుండా ఇంకా హాఫ్ వైట్ కూడా చాలా బాగుంది, అది కూడా చూపిస్తాను. హాఫ్ వైట్ మనకి వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కలర్స్ ఇవి. హాయ్ అండి, లైవ్ ఫ్రమ్ ఎక్కడ ఇట్లా. తర్వాత ఇంకొక నెక్స్ట్ కలర్ వచ్చి ఇది కొంచెం లైట్ కలర్ అండి. ఇది లైట్ కలర్ చూస్తే ఇట్లుంది కానీ మనం వేసుకుంటే మంచి లుక్ అయితే వస్తుందండి. మిర్రర్లో చూపిస్తున్నా నేను వేసుకొని ఇట్లా అనమాట. ఫ్రంట్ తీసిన అంత సరిగ్గా కనబడట్లేదు, అందుకని బ్యాక్ మిర్రర్లో లైవ్ చూపెడుతున్నా. దీంట్లో కలర్స్ మొత్తం కూడా ఇది. ఓకే, ఇంకొక కలర్ వచ్చి ఇదేంటి చెప్పండి చెప్పండి మేడం. వాచ్ సే మేడం. అర్థం కాలేదండి, తెలుగులో మెసేజ్ చేయండి, నాకు అర్థం అవ్వలేదు మీరేం పెట్టండి అనేది. లైవ్ ఫ్రమ్, ఓకే, ఫ్రమ్ అంటే అడ్రస్ మేమేం చెప్పరాదు ఇంకా. లైవ్ ఫ్రమ్ అంటే ఆ కిందేమో పెట్టారు, నాకు అర్థం అవ్వలేదు. మీరు తెలుగులో పెట్టండి మేడం, చెప్తాను. మీకు కావాలి ఐటెం కావాలి అనిపిస్తే మేము వాట్సాప్ నెంబర్ ఇస్తామన్నమాట, అందులో మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఏ కలర్ కావాలంటే ఆ కలరు మీకు స్క్రీన్ షాట్ పెట్టేసి మాకు పెట్టండి, మేము పంపిస్తాం. లైట్ కలర్స్లో ఉన్నాయి, డార్క్ కలర్స్లో ఉన్నాయి, మీకు ఎట్లా కావాలంటే అట్లా ఉన్నాయండి శారీస్ అయితే అన్నీ చూపిస్తున్నా. బ్లాక్ కూడా చాలా బాగుందండి. కాస్ట్ 550. ఇదైతే షిమ్మర్ క్లాత్ అండి. తర్వాత ఇది హాఫ్ వైట్, స్పేస్ సిల్క్ పైన హాఫ్ వైట్. అదేమో ఇందాక చూపించిందేమో క్రాండీ మీద హాఫ్ వైట్. చాలా బాగుంది ఇది కూడా. క్లాత్ వచ్చి ఇట్లుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందాక వాళ్ళు తీసుకున్న మోడల్ అయితే ఇదండి. వాళ్ళు క్రాండీ తీసుకున్నారు. అంబ్రెల్లా టాప్ లాంగ్లో, అంటే లాంగ్ కూడా కాదు, 3/4 కావాలన్నారు అనమాట. మినిమం 4 మీటర్స్ అండ్ 5 మీటర్స్ తీసుకుంటే కొంచెం గేర మంచిగా వచ్చి ఫ్రాక్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా లేదు అంటే తక్కువ ఉంటే అసలు 3 మీటర్స్ అట్లా ఉంటే అసలు కాదు, ఇంకా కష్టం. అందులో కలర్స్ అండి ఇవి.
తర్వాత ఈ లావెండర్ కలర్, డార్క్ వాయిలెట్ అనమాట. లావెండర్ కూడా కాదు, వాయిలెట్. ఇది విచిత్ర సిల్క్లో ఉంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి విచిత్ర సిల్క్ అండి ఇది. దీనిపైన కూడా మనం లేస్ పెట్టుకున్నా కూడా, లేదా ఓన్లీ డిజైనరీ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇది కలర్ కొంచెం బ్లూ కనిపిస్తుంది కానీ వాయిలెట్ కనబడుతుంది కదా. ఈ విచిత్ర సిల్క్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఆల్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. తర్వాత ఈ క్రాండీ అయితే సూపర్ అసలు. దీన్ని మనం ఎంత చూసినా ఎంత చెప్పినా తక్కువ అండి. మనం ఇది హాఫ్ శారీ కన్వర్ట్ చేయొచ్చు, ఫ్రాక్కి కన్వర్ట్ చేసుకోవచ్చు, శారీకి కట్టుకోవచ్చు. ఇది ఓన్లీ 2 శారీసే ఉన్నాయి ఇంక ఇందులో. అన్ని కలర్స్ అయితే అయిపోయినాయి. ఇందాకనే 3-4 శారీస్ అయితే వెళ్ళిపోయినాయి. జస్ట్ ఇదొకటి ఉంది కలర్ అయితే. తర్వాత ఇప్పుడు ఇందాక ఇది చూపించిన హాఫ్ వైట్, 2 శారీసే ఉన్నాయి క్రాండీలో అయితే, ఓన్లీ 2 శారీస్. తర్వాత ఇగో ఇది ఈ శారీ వచ్చి గోవా సిల్క్ అంటారండి. దీంట్లో ఇది కనబడుతుంది కదా, ఇది గోవా సిల్క్. ఇంకా అవే కాకుండా మనకు అదే స్పేస్ సిల్క్ పైన ఇంకా కొన్ని వెరైటీ ఏంటిదంటే గోవా సిల్క్ ఇవన్నీ ఉంటాయి కదా. దీనిపైన అయితే మనకి ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చిండ్రు ఫ్యాబ్రిక్లో. మనం వీటిపైన బ్లౌజులు రన్నింగ్ వేసుకున్నా పర్వాలేదు, ఆపోజిట్ అయినా పర్వాలేదు. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ డిజైన్తో ఉంటుంది. నేనైతే చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ వచ్చి ఇవి ఇట్లా వస్తాయి. కనబడుతుందా అండి? మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అంటే కూడా చాలా బాగుంటాయి. ఇట్లాంటి అయితే బ్లౌజులు అయితే సూపర్ అండి అసలు. నేను చాలా మందికి స్టిచ్చింగ్ కూడా చేయించిన, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేయించుకుంటారు కదా అట్లా అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. తర్వాత కిందికి cut work border, cut work కూడా వస్తుంది. మన హ్యాండ్స్కి కిందికి వస్తుంది కదా, కట్ వర్క్ ఉంది.
క్లాత్ మొత్తం స్పేస్ సిల్క్ పైన ఆల్ ఓవర్ వర్క్ అయితే ఉంది. మొత్తం గోల్డ్ జరీతో ఉందండి. ఇంకా క్లాత్, ఈ క్లాత్ పైన గోల్డ్ జరీతో మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అయితే ఉంది. ఇంకా దీంట్లో కూడా కలర్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఇవైతే ఇంతకుముందు ఒక వీడియోలో పెట్టినా నేను. ఈ బిట్స్ వర్క్తో ఉంది కదా, ఇది క్రాండీ క్లాత్ పైన బిట్స్ వర్క్తో మొత్తం పెద్ద పెద్ద ఫ్లవర్స్ బంచెస్ అయితే వచ్చినాయండి. ఇది ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే శారీస్కే డైరెక్ట్ తీసేసుకున్నారనమాట. ఇదైతే డైలీ వేర్ పర్పస్. చెప్పవే చిరుగాలి. హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి ప్లీజ్. లైక్ కూడా చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైవ్లో ఓన్లీ 3 మెంబర్సే ఉన్నారు. తర్వాత ఇందులో కలర్స్ అన్నీ అయితే చూపించలేదండి, ఇంకా ఎక్కువ మంది ఉంటే చూపించవచ్చు. ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు ఉన్నారు. హాయ్, కొత్తగా వచ్చిన వాళ్ళకి welcome. Hi అండి. హాయ్ అండి. కాస్ట్ బ్లౌజ్ క్లాత్ అండి ఇది 500 for metre. All over work ఉంది కదా ఇది.
ఇట్లా ఆఫ్ వైట్ తీసుకొని కూడా ఇట్లా చేసుకోవచ్చు. ఇది లెహెంగా లాగా కన్వర్ట్ చేసేసి ఆల్ వెరీ రెడ్డా, రెడ్ కావాలా? ఓకే ఓకే, రెడ్డే అండి ఇది, రెడ్ కలరే కానీ ఇది స్పేస్ సిల్క్ క్లాత్ అన్నమాట. స్పేస్ సిల్క్ అంటే ఇట్లా మిక్స్ షైనింగ్ వస్తుంది కదా, దానిపైన ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. తర్వాత ఇది కట్ వర్క్ అయితే వచ్చిందండి. ఇది హ్యాండ్స్కి వచ్చి కట్ వర్క్ వచ్చింది. కనిపిస్తుందా అండి? రెడ్ కలర్ అడిగాను కదా, రెడ్ కలర్ అన్నమాట ఇది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, పింక్ అండ్ గోల్డ్, రెడ్, కొంచెం మెరూన్ షేడ్, తర్వాత 4-5 కలర్స్ అయితే ఉన్నాయండి ఇందులో టోటల్. స్పేస్ సిల్క్ శారీస్ మీదకైతే చాలా బాగుంటుందండి. స్పేస్ సిల్క్ శారీస్ అంటే ఇట్లా ఆపోజిట్ అయినా వేయొచ్చు, మీ ఇష్టం, ఎట్లా వేసుకున్నా మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇట్లా అన్నమాట. Sari and blouse space silk shimmer ఉంది కదా, ఇది ఇట్లా దీనిపైన ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. సెల్ఫ్ వేసినా బాగానే ఉంటుంది, ఆపోజిట్ కూడా వేసుకోవచ్చు దీన్ని. తర్వాత ఇంకా బ్లౌజ్ ప్యాటర్న్స్కి ఇది ఒకటి కొత్తగా వచ్చిందండి, శాంటమ్ క్లాత్ ఇది. శాంటమ్ పైన వర్క్, చమ్కీ work and cut work, 2 types. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది టాప్స్కి బాగానే ఉంటుంది, బ్లౌజ్కి బాగానే ఉంటుంది, లెహెంగా సెట్ పిల్లలకి ఎట్లయినా చేయొచ్చు.
Okay uncle.
ఏంది చెత్త చెదరం?
లైవ్.